కాంచీపురం కంచికామకోటి ఘటికాస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీ చంద్రశేఖర విశ్వ మహావిద్యాలయంలో కంచికామకోటి పీఠాధిపతి జగద్గురువు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి దివ్యాశీస్సులతో 7 సంవత్సరాల వయస్సు లేదా 5వ తరగతి నుండి ఇంటర్, డిగ్రీ వరకు బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు ఉచిత విద్య, ఉచిత హాస్టల్ కల్పిస్తూ ప్రతిరోజు ఒక పూట ఆంగ్ల విద్య, ఒక పూట విద్యార్థికి అవసరమైన వేదము, స్మార్తము, ఆగమము, విద్యార్థులకు సత్సంబిత తరగతిలో ఆంగ్ల విద్యతో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల వంటివి బోధిస్తారని ఉపకులపతి డాక్టర్ గొల్లపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఈ సాంప్రదాయ ఇంటీగ్రేటెడ్ పాఠశాల గురించి ఉత్తరాంధ్రలోని బ్రాహ్మణానికి అవగాహన కోసం బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, వివిధ బ్రాహ్మణ సంఘాలతో కలిసి ఈ నెల 28 ఆదివారం విశాఖపట్నం SANKARAMATHAMలో అవగాహన సదస్సు ఏర్పాటు చేసినట్టు మీడియాకు వివరించారు.
హై స్కూల్ స్థాయి నుంచి ఇంజనీరింగ్ వరకు జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ వారు ఏర్పాటు చేశారు. దాంట్లో వేద విద్యతో పాటు ఇంగ్లీష్ మీడియంలో ఉన్న అన్ని తరగతులకి కూడా పాఠశాలలు ఏర్పాటు చేశారు. అట్లాగే ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా సాంప్రదాయ పాఠశాలలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంలో ఆ విద్యా సంస్థల యొక్క విషయం ప్రచారం నిమిత్తం రేపు సాయంత్రం 28వ తేదీ సాయంత్రం 5 గంటలకి కంచి కామకోటి SANKARAMATHAM డైమండ్ పార్క్ దగ్గర విశాఖపట్నంలో యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులతోటి వైస్ ఛాన్సలర్ గారితో అవగాహన సదస్సు, ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అండి. అంటే స్టూడెంట్ ఏ ఏ ఇంజనీరింగ్లో ఏ కోర్స్ తీసుకుంటే భవిష్యత్తులో వాళ్ళకి ఏ ప్లేస్మెంట్ బాగుంటుంది, వాళ్ళకున్న మైండ్ సెట్ని బట్టి, వాళ్ళకున్న మార్క్స్ని బట్టి వాళ్ళు ఏ బ్రాంచ్ ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది అన్నది ఒకటి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఈ యూనివర్సిటీ గురించి ఎక్కడ కూడా పేపర్స్లో కానీ టీవీలో కానీ ప్రకటనలు ఇవ్వరండి. ఇది స్వామీజీ వారి యొక్క ఆజ్ఞ. ఇది చదువు అన్నది ఒక వ్యాపార సంస్థ కింద చేయకూడదు. ఎవరైతే చదువుకోవడానికి వస్తారో వాళ్ళకి మంచి విద్య ఇవ్వండి తప్ప వ్యాపార ప్రకటనలు చేయడం అన్నది కుదరదు అని చెప్పేసి స్వామివారి ఆజ్ఞ. కాబట్టి ఈ ఉత్తరాంధ్ర ప్రదేశంలో ఉన్న విద్యార్థులకి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా పూర్తిగా తెలియాలంటే వైస్ ఛాన్సలర్ గారే స్వయంగా ఆ కాలేజీ గురించి, ఆ యూనివర్సిటీ గురించి, ఆ కోర్సుల గురించి, ఆ ప్లేస్మెంట్స్ గురించి, ఆ ఫీజుల గురించి చాలా వివరంగా తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటు స్టూడెంట్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నా, పేరెంట్స్కి ఏమైనా డౌట్స్ ఉన్నా అవన్నీ కూడా అక్కడ క్లియర్ చేయడం జరుగుతుందండి. అన్ని యూనివర్సిటీల్లో, అన్ని ఇంజనీరింగ్ కాలేజీలో ఏ కోర్సులు అయితే ఉంటాయో అన్ని కోర్సులు దీంట్లో కూడా ఉన్నాయి. దీంతోపాటు అడిషనల్గా ఆయుర్వేదం డాక్టరేట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది, పిహెచ్డి కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ప్రధానంగా ఏంటంటే అన్ని యూనివర్సిటీల్లో కూడా ఒక మేనేజ్మెంట్ కోటా సీట్ అని, ఒక డొనేషన్ సీట్ అని అట్లా ఉంటాయి. స్వామీజీ వారి ఆజ్ఞ ఏంటంటే దీంట్లో మేనేజ్మెంట్ కోటా సీట్ కుదరదు, డొనేషన్ కలెక్ట్ చేయడం కుదరదు. First come first serve. బాగా ఇంటర్మీడియట్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఫీజులో కూడా కన్సెషన్ మన గవర్నమెంట్ కొంత ఫీజు కన్ఫర్మ్ చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక IT branch తీసుకోవాలనుకుంటే ఒక 50,000 రూపాయలు పర్ సెమిస్టర్ అనుకుంటే 950 మార్కులు కనుక వస్తే వాళ్ళకి 50% సీటే, వాళ్ళు బాగా చదువుతున్నారు కాబట్టి 50% ఫీజే కలెక్ట్ చేయమని, అట్లాగా కొంత కొంత ఫీజులో కూడా కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ branch to branch, student marks to marks variation ఉంటుంది కాబట్టి వాళ్ళకందరికీ ఉన్న డౌట్స్ అన్నీ కూడా వైస్ ఛాన్సలర్ గారు, డీన్ గారు రేపు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
తమిళనాడులో ఉన్నప్పటికీ మన ఆంధ్రదేశానికి చాలా దగ్గరగా ఉంది. తిరుపతి నుంచి 100 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మద్రాసు నుంచి కూడా దాని ప్రయాణ సౌకర్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాంచీపురం పట్టు పరిశ్రమకి కాకుండా ఆధ్యాత్మిక క్షేత్రంగా అందరికీ పరిచయమైనటువంటి విషయం. కాంచీపురంలో కాంచీ కామకోటి పీఠం అనే పీఠం ఒకటి ఉంది. జగద్గురు పీఠం అంటారు దాన్ని. అది ఆదిశంకరాచార్యుల పరంపరలో అనుస్యూతంగా అంటే కంటిన్యూగా 70వ పీఠాధిపతి అయినటువంటి ఇప్పుడు ప్రస్తుతం శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఉన్నారు. భారతదేశంలో ఉన్న పరిస్థితి ఏంటంటే విదేశీ అలవాట్లతోనూ విదేశీ సంస్కారాలతోనూ భారతీయతని మనం మర్చిపోయి విదేశీ విద్యల పట్ల విదేశీ విద్యలు మనకు అవసరమైనటువంటివి అనే విషయాన్ని జగద్గురువులు కూడా గుర్తించారు. విదేశీ విద్య, భారతీయత, సంస్కారము, సంప్రదాయాలు వీటి కలగలుపుతో ఒక సమాజాన్ని సృష్టించినట్లయితే భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, భారతీయతని అందరూ ప్రపంచ దేశాల్లో గౌరవిస్తారు అనేటువంటి ఒక సదుద్దేశంతో.
రేపు అంటే మేము పేపర్లలో ప్రకటనలు చేసినట్లయితే ఈ విషయాలన్నీ తెలియవు కనుక రేపు విశాఖపట్నంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పుర ప్రముఖులందరినీ వాళ్ళని ఆహ్వానించి వారికి మేము అక్కడ చేస్తున్నది ఏంటి, మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి సదుపాయాలు ఏమిటి, తర్వాత పరిశోధనలు ఎలా జరుగుతున్నాయి, ఏం కోర్సులు ఉన్నాయి, ఆ ఫీజులు ఎలా ఉన్నాయి, మా దగ్గర placements అవన్నీ ఎలా ఉన్నాయి, ఈ విషయాలన్నింటినీ వాళ్ళని ప్రత్యక్షంగా తెలిసినట్లయితే బాగుంటుందనే ఉద్దేశంతో మేమే రావటం జరిగింది.
Placements
దానికోసం రేపు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎక్కడ ఏంటి చెప్పండి.
అది SANKARAMATHAM, Diamond park దగ్గర ఉన్నటువంటి శంకరమఠంలో, కాంచీ కామకోటి శంకరమఠంలో ఇది జరుగుతుంది.
diamond park.
Time sir.
Time పొద్దున్న 10 గంటలకు ఒకటి ఉంది, ఒక సమావేశం ఉంది. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు ఒక సమావేశం ఉంది.